హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రైని ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి ముక్కలు, 6-7 వెల్లుల్లి రెమ్మలు, 2 స్పూన్ల కారం పొడి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. వర్షాకాలం సీజన్లో పచ్చి కొబ్బరి అనేది వేస్ట్ చేయకుండా ఇలా ఫ్రైస్ అనేవి ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రైలు కూడా. ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. బెండకాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే పోపు దినుసులు, పల్లీలు మీ దగ్గర కాజు ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. అలాగే వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు రెమ్మలు, ఒట్టిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి చేసుకోండి, ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. బెండకాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. దీనికి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ప్లేట్ మూత పెట్టేసేయండి, మగ్గిపోతాయి బెండకాయ ముక్కలు అనేవి. ఒక 5 మినిట్స్కి మగ్గిపోతాయండి ఆయిల్. ఇవి మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. దీనికి కొంచెం ధనియా పౌడర్ అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోండి. సింపుల్గా బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. Thank you for watching.